Hi friends, Shri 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 Venugopalaswamy దేవాలయం, తారానగర్, శేరిలింగంపల్లి, హైదరాబాద్. తప్పక దర్శించుకోండి ఫ్రెండ్స్. శ్రీ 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 వేణుగోపాలస్వామి దేవాలయం, తారానగర్, శేరిలింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా వేణుగోపాలస్వామిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ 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 వేణుగోపాలస్వామి దేవాలయం, తారానగర్, శేరిలింగంపల్లి, హైదరాబాద్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా వేణుగోపాలస్వామిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పక దర్శించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.